జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
తెలంగాణ అరవై ఏళ్ళ తెలంగాణ ప్రజల అరవై ఏళ్ళ కలను kcr గారు త్యాగాల పునాది పైన టీఆర్ఎస్ పార్టీ స్థాపించి అనేక ఉద్యమ కార్యక్రమాలు చేపట్టి చివరికి తెలంగాణ ప్రజల కళ సాకారం కావాలని చెప్పి kcr సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో గాంధీ మార్గంలో ఆమరణ దీక్ష పూనుకొని పదకొండు రోజుల పాటు ఇక కొద్ది క్షణాలలో ప్రాణం పోతుందని చెప్పి డాక్టర్లు చెప్పినప్పటికీ, కుటుంబ సభ్యులు వారించినప్పటికీ ఆనాటి తెలంగాణ ఉద్యమంలో మరి అందరికి కూడా దశ దిశ చెప్తున్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి మాటలు కూడా వినకుండా ఎంతోమంది వారించినా కూడా లేదు తెలంగాణ రావాలే, కనీసం తెలంగాణ ప్రకటన వస్తాయని నేను విరమించుకుంటానని చెప్పి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ రోజు పదకొండు రోజుకు చేరుకున్నటువంటి kcr గారి దీక్ష మరి చిదంబరం గారు మరి ప్రజల ఉద్యమాన్ని గౌరవిస్తూ ప్రకటన చేయటం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని పదేండ్ల పాటు తెలంగాణ రాష్ట్రంని అన్ని రకాలుగా సంక్షేమం అభివృద్ధి దిశలో నడిపించినటువంటి kcr గారు దీక్ష సందర్భంగా ప్రతి ఏటా కూడా దీక్ష దివస్ పేరిట పదకొండు రోజుల పాటు ఆనాటి ఉద్యమంలో పాల్గొన్నటువంటి న్యాయవాదులు కానీ, డాక్టర్లు కానీ, మరి విద్యావంతులు కానీ ఈ తీరుగా రోజొక కార్యక్రమం నిర్వహించడం అనుమతి జరుగుతుంది. మరి ఈరోజు hanamkonda brs పార్టీ కార్యాలయంలో ఐదో రోజు రోజున ఆ ఆనాడు మహిళా జాక్ కన్వీనర్గా ఉన్నటువంటి పెద్దలు ప్రొఫెసర్ శో శోభ మేడం గారితో ఈరోజు ఫోటో ఎగ్జిబిషన్ మరియు పుస్తక ప్రదర్శన కూడా మరి నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఆ ఉద్యమ సమయంలో ప్రత్యక్షంగా పాల్గొనడం కాకుండా వేలాది మంది మహిళలను ఏకతాటిపై తీసుకొచ్చి తమ ఉద్యమ ప్రస్థానాన్ని ప్రసంగించినటువంటి పెద్దలు శోభ మేడం గారు ఇప్పుడు మాట్లాడాల్సింది కోరుతుంది, సందేశం ఇవ్వాల్సింది.
సందేశం.
అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు, మేధావులు, లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, రాజకీయ నాయకులు అందరూ పాల్గొన్నారు. మనందరం కష్టపడి సాధించుకొని తెచ్చుకున్న తెలంగాణ ఇది. జయశంకర్ సార్, kcr నేతృత్వంలో ఈ ఉద్యమం సాగింది. కొంతకాలం తర్వాత kcr గారు దీన్ని బాగా ముందుకు తీసుకెళ్లారు. విద్యార్థులు పన్నెండు వందల మంది అమరులయ్యారు. అందరం తెలంగాణ ఉద్యమం కోసం పాటుపడ్డాం. నీళ్లు, నిధులు, నియామకాలు అనేది మన స్లోగన్ ఉండింది. ఇవాళ తెలంగాణ సాధించుకున్నాం. అవన్నిటిని సాధించుకోవడానికి కూడా అయితే ఈ kcr గారి నాయకత్వంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ, ఈ మా మాజీ ముఖ్యమంత్రి kcr గారు ప్రతి సంవత్సరం కూడా ఈ దీక్షా దివస్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇవాళ ఐదవ రోజు దీక్షా సందర్భంగా నన్ను పిలిచినందుకు వినయ్ భాస్కర్ గారికి కృతజ్ఞతలు. నేను కూడా మహిళా జాక్ కన్వీనర్గా ఉన్నాను. నాలుగు సంవత్సరాలు బ్లాక్ బ్లౌజ్ వేసుకొని పది నుంచి పద్నాలుగు తెలంగాణ వచ్చేదాకా అన్ని రకాలుగా ఉద్యమించాము. చాలా ఊళ్ళు తిరిగాం, విద్యార్థులతోని మహిళలతోని కలిసి ఉద్యమించాము. తెలంగాణ వచ్చినందుకు మనందరికీ సంతోషంగా ఉంది. తెలంగాణ ఏ ఉద్యమం, ఏ కారణాల కోసం తెలంగాణ ఉద్యమకారులు ఉద్యమించారో, ప్రజలము ఉద్యమించామో అవన్నీ కూడా ఇంకా సాధించబడాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని పూర్తి కావాల్సిన అవసరం ఉంది. దానికోసం మనందరం కూడా పాటుపడదాం. ప్రభుత్వాలు కూడా వాటిని గుర్తించి వాటిని ఎక్స్ప వాటిని సాధించడం కోసం ప్రయత్నించాలి. నాకు ఈ అవకాశం వచ్చినందుకు thanks.